Hi friends, welcome to Bigg Boss 8 review. నిన్న శనివారం ఎపిసోడ్లో అయితే నిజంగా బిగ్ బాస్ మీద అయితే కోపం వచ్చిందండి. ఎందుకు ఏంటి అంటున్నారా? విష్ణుప్రియ యాంకర్గా తన కెరీర్ స్టార్ట్ చేసి చాలా మా టీవీలో చాలా ప్రోగ్రాం కూడా చేసిందండి. నిజంగా చెప్పండి, బిగ్ బాస్ 8లో ఆ దోశల దగ్గర జరిగిన గొడవలు ముఖ్య కారణం ఎవరు? విష్ణుప్రియ. విష్ణుప్రియ వల్లే అంత గొడవ జరగడానికి కారణం. తర్వాత మణికంఠ ఇన్వాల్వ్ అవ్వటం, అది పెద్దగా అవటం జరిగింది. నాగార్జున గారు మణికంఠని బ్లేమ్ చేశారు, కానీ విష్ణుప్రియని ఒక్క మాట కూడా అనలేదు. చాలా తనైతే ప్రతివత అని చెప్పి, పుణ్యశ్రీ అని చెప్పి చాలా చాలా మాట్లాడటం, నోరు జారటం చాలా జరిగింది. మిగతా టైంలో అయితే నాకు బ్రెయిన్ లేదంతా, నేను బ్రెయిన్ ఉంటే ఐఏఎస్ అయ్యేదాన్ని, ఇవన్నీ మాటలు చెప్తూ ఉంటుంది. కానీ బిగ్ బాస్ అయితే విష్ణుప్రియకి అయితే పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాడు. ఈ బిగ్ బాస్ 8లో అయితే తను చేసిన తప్పులు కూడా ఏది ఎత్తి చూపించట్లేదు. మరి మణికంఠని అయితే చాలా బ్లేమ్ చేయడం జరిగింది. అలాగే ప్రేరణని కూడా, వాళ్ళిద్దరు ఇష్యూలో కూడా ప్రేరణనే బ్లేమ్ చేశారు, కానీ విష్ణుప్రియ అయితే ఒక్క మాట కూడా అనలేదు. ఇక నిన్నటి ఎపిసోడ్లో అయితే పృథ్వీని కొంచెం నోరు జారటం తగ్గించుకో అని చెప్పి అంటం కూడా అడిగింది అని చెప్పడం జరిగింది. సోనియా అయితే సంచాలకుగా అయితే సూపర్గా చేసింది. తను అభయ్ని చాలాసార్లు ఆ సర్కిల్లోకి రమ్మన్నా కూడా తను రాలేదు అని చెప్పి సోనియానైతే అమ్మ నువ్వైతే బాగా చేసావు, నీదేం తప్పు లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. మరియు ఇంకా పృథ్వీని అయితే చెప్పడం జరిగింది. నిఖిల్ అయితే 3 వీక్స్ నుంచి తనే చీప్గా ఉన్నారు, అందుకే తనకి అయితే కంగ్రాట్స్ చెప్పడం అయితే జరిగింది. ఇక లేడీస్ ఎగ్ టాస్క్లో అయితే లేడీస్ అయితే సూపర్గా ఆడారు అని చెప్పి కూడా నాగార్జున సార్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరంటే అభయ్ నవీన్ అని చెప్పి ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. ఎందుకు అభయ్ నవీన్ అంటున్నారా? తనైతే బిగ్ బాస్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. తను ఆ బెలూన్ టాస్క్లో అయితే తను ఆ లోపల ఆ సర్కిల్లో ఉండకుండా బయటకు వచ్చి ఆడటం, ప్లస్ చేత్తో బెలూన్స్ పగలగొట్టడం కూడా క్లియర్గా కనబడింది. అందుకే నాగార్జున సార్ అయితే చాలా వాయించేశారు, నిజంగా ఫైర్ అయ్యారు అభయ్ నవీన్ మీద. రెడ్ కార్డు చూపించి ఇంట్లోంచి వెళ్ళిపో అని కూడా చెప్పారు. 2 డేస్ బ్యాక్ బిగ్ బాస్లో కూడా బిగ్ బాస్ అయితే గేట్లు ఓపెన్ చేసి వెళ్ళిపోమన్నారు. అభయ్ నవీన్ నోటికి వచ్చినట్టు మాట్లాడటం, అలాగే ఆ బిగ్ బాస్ వైఫ్ను కూడా అంటాం, పని లేక టాస్కులు పెడుతున్నారు, ఏం చేయాలో తెలియక టాస్కులు పెడుతున్నారు, పిల్లని తిట్టినప్పుడు టాస్కులు పెడుతున్నారు, ఇలాంటివన్నీ నోటికి వచ్చినట్టయితే మాట్లాడటం జరిగింది. అభయ్ నవీన్ చీప్గా అయినప్పటి నుంచి తన బిహేవియర్ అయితే పూర్తిగా మారిపోయింది. నా అంత వీరుడు సూర్యుడు లేదన్న టైప్లో వచ్చేసారు అభయ్ నవీన్ అయితే. అందరూ కూడా తనని పొగడటం, అందరూ సపోర్ట్ చేయటం వల్ల ఏదో అయిపోయాను, ఏదో జరుగుతుందన్న ఆలోచనలో అభయ్ నవీన్ అయితే ఉన్నాడు. లేదా మొదటి ఎపిసోడ్లో శివబాలాజీ గారు బిగ్ బాస్ అని ఫేమస్ అయ్యారు. తర్వాత మొన్న ఈ మధ్య లాస్ట్ బిగ్ బాస్ 7లో శివాజీ గారు కూడా బిగ్ బాస్ని ఏదో ఒక మాట అన్నారు, ఏదో టాస్క్ జరుగుతావు, అతను టాస్క్ జరుగుతా అయితే అన్నారు. ఇతను కావాలని చెప్పి అదే పనిగా బిగ్ బాస్ని ప్రతిసారి బ్లేమ్ చేస్తూ మాట్లాడటం, బిగ్ బాస్ ఇప్పుడు తనకి ఎంతో ఫేమ్ రావాలి, ఎంతో ఎదగాలి అన్న ఉద్దేశంతో బిగ్ బాస్లోకి అయితే రావటం జరిగింది. బిగ్ బాస్ కూడా తన సపోర్ట్గా నిలబడ్డాడు ఇప్పటి వరకు. అలాంటి అన్నం పెట్టిన చేయనే నరికేయటం అనే కాన్సెప్ట్ లాగా ఉంది ఇది పరిస్థితి అయితే చూస్తే అభయ్ నవీన్ది. అందుకే అభయ్ నవీన్కి అయితే చాలా ఓటింగ్ శాతం కూడా ఇది ప్రేక్షకులకు కూడా చాలా మందికి అయితే నచ్చలేదు. చాలా ఓటింగ్ శాతం అయితే అభయ్ నవీన్కి అయితే తక్కువ వచ్చింది. అందుకే ఈ వారం అయితే అభయ్ నవీన్ అయితే ఎలిమినేట్ చేయడం జరుగుతుందని చెప్పి నాగార్జున సార్ అయితే చెప్పారు. ఈ ఎపిసోడ్ నిన్నటి ఎపిసోడ్లో బయటికి రావటం అవి విజువల్స్ అయితే బయటకు వచ్చినాయి. అభయ్ నవీన్ గారు బయటికి రావటం అనేది జరిగింది. ఈ వారం ఎలిమినేట్ అయింది అయితే Abhay Naveen. Okay, thank you all.